ఒకటో తారీఖున పెన్షన్లు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేయమని chandrababu నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. మన Vinukonda ప్రాంత ప్రజలు, పల్నాడు జిల్లా ప్రజలందరూ కూడా దయచేసి ఆ రోజు ఇళ్ల దగ్గరే ఉంటే ఒకటో తారీఖు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరిగిద్ది. గతంలో లాగా జగన్మోహన్ రెడ్డి పాలనలో లాగా అంటే ఏ తారీఖు ఇస్తారో చెప్పలేని పరిస్థితి కాదు. రాష్ట్రాన్ని పది లక్షల కోట్లు అప్పులు అప్పచెప్పిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చూసాం. సకాలంలో పెన్షన్లు ఇవ్వలేని జగన్మోహన్ రెడ్డిని చూసాం. ఈరోజు chandrababu గారు ఒకటో తారీఖే ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చిన విధంగా ఎంప్లాయీస్ ఈరోజు పెన్షన్దారులందరికీ కూడా ఒకటో తారీఖు ఆన్ డాట్ పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారు. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. అందరూ కూడా ఒకటో తారీఖు తప్పనిసరిగా ఇళ్ల దగ్గరే ఉంటే అందరూ వచ్చి పెన్షన్లన్నీ కూడా మార్నింగ్ నుండి ఈవినింగ్ లోపు అందరికీ ఒకే రోజు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఈ అవకాశాన్ని లబ్ధిదారులందరూ, పెన్షన్ లబ్ధిదారులందరూ ఆ ఒకటో తారీఖు ఎక్కడ వెళ్లకుండా ఊళ్ళోనే ఉండి దీన్ని అందుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.